హే గుట్కా, ఆగాగు, ఎక్కడికి పోతున్నావు? ఆగు.
నేనెక్కడికి పోతానండి? మొన్న ఎయిర్ ఇండియా ఫ్లైట్ క్రాష్ అయింది కదా, ఎందుకో డీటెయిల్స్ కనుక్కుందామని వచ్చాను.
ఆపు నీ కహాని. మొన్న కూలిపోయింది అహ్మదాబాద్లో, ఇప్పుడు ఈ కోల్కతాలో నీకేం పని?
ఎక్కడైతే ఏందండి, ఎయిర్పోర్ట్లో అడిగితే చెప్తారు కానీ.
హలో హలో గుట్కా, ఎవరిని మోసం చేయాలనుకుంటున్నావు? గుండె ఆపరేషన్ అయిందని చెప్పి రెస్ట్లో ఉన్నానని చెప్పి నువ్వు ఇలా కొలంబో చెక్కేద్దాం అనుకుంటున్నావా?
ఊరుకోండి, కొలంబోలో నాకేం పని?
నీ దోస్తు చెవిరెడ్డి బెంగళూరు నుంచి పారిపోవాలనుకున్నాడు. నువ్వు ఇక్కడి నుండి పారిపోయి కొలంబోలో ఇద్దరు కలుద్దాం అనుకున్నారు.
చెవిరెడ్డికి నాకు సంబంధం ఏందండి? మేమిద్దరం అక్కడికి వెళ్ళి ఏం చేస్తాం నా గుండెలోది?
కొలంబియా అంటే మన ఇండియా పక్కనే ఉంది కదా. అక్కడ మన డబ్బులు డాలర్లుగా మార్చి అక్కడ నుండి బయట దేశాలకు దొబ్బేయాలని ప్లాన్ చేశారు. నాకు మొత్తం సమాచారం ఉంది గుట్కా.
అయ్యో తెలిసిపోయిందా? అయ్యో అది కాదండి, అది అది
ఇంకేం చెప్పకు, నిన్ను అరెస్టు చేస్తున్నా, పద.
ఇందులో నా తప్పేం లేదండి, అంతా మా జలగన్నే చేశాడు. ఆయన చెప్పినట్లే చేస్తున్నామండి, మాదేం లేదు. అన్ని స్కాములు మా బాస్ ఆజ్ఞతోనే చేశాం. మా చెవిరెడ్లు అంటోళ్ళు చాలామంది ఉన్నారు కానీ నాకే పాపం తెలీదు, నన్ను వదిలేయండి.
ఓహో, ఇదంతా మీ నాయకుడి చేసిన పనా?
అవునండి, కర్త కర్మ క్రియ మొత్తం మా జలగన్నే. ముందు ఆయన్ని బొక్కలేయండి, నాకు హెల్త్ బాగాలేదు, వదిలేయండి నన్ను.
ఇంకా ఎవరెవరున్నారు ఈ స్కామ్లో? చెప్పు, నిజం చెప్పు.
మా వాళ్ళు అందరూ ఉన్నారండి. సత్యబాబు, కాంబాబు, బందర్ నాని, అవినాష్, మా డైమండ్, కోడిగుడ్డు అమరు, కసిరెడ్డి, మిథున్ రెడ్డి, జోగ్గాడు, ఒకరేంటండి అందరూ ఉన్నారు, ఒక్క నేను తప్ప.
నువ్వు తప్పనా? ఇంకా చూస్తావే, ముందు నువ్వు పద స్టేషన్కి. ఒక్కొక్కళ్ళ తుప్పు వదిలిస్తే గాని ఈ రాష్ట్రం బాగుపడదు.
అమ్మో వద్దండి వద్దండి, జలగన్నా జలగన్నా నన్ను రక్షించన్నా, ఎక్కడున్నావు? కాపాడు జలగన్నా, కాపాడు కాపాడు జలగన్నా, కాపాడు కాపాడు, పోలీసులు నన్ను అరెస్ట్ చేశారు, కాపాడు. వారిని ఇదంతా కల నిజమే అనుకుని భయపడి చచ్చాను. జలగన్న ఎక్కడున్నావు? శివరెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు, నన్ను కూడా అరెస్ట్ చేసేలా ఉన్నారు. నాకు భయం వేస్తుంది జలగన్న, నువ్వే రక్షించాలి, నువ్వే కాపాడాలి.
ఏమయ్యా బూతులునానే, నోరుంది కదా అని నోటికొచ్చినట్లు వాగేసినావు, చెయ్యి ఉంది కదా అని చేతికొచ్చినట్లు దోచేసినావు. నాకు కమిషన్లు కూడా సరిగ్గా ఇవ్వకుండా మొత్తం నువ్వే బొక్కేసినావు. నేను చెయ్యమన్నది గోరంతా, నువ్వు చేసింది కొండంతా, నాకేం సంబంధం?
అది కాదన్నా, అది కాదన్నా, ఇప్పుడు నువ్వు చెప్పినట్లే చేసా కదన్నా.
నోర్మోయ్, ఎక్కువ మాట్లాడితే ఇంటికి గొడ్డలు పంపిస్తా. అసలే ఈ మధ్య ప్యాలెస్లో ఉండటం లేదు, రోడ్ల మీద తిరుగుతా ఉన్నా, జనాల మధ్య ఉంటా ఉన్నా.
ఎందుకన్నా నిన్ను కూడా పోలీసులు అరెస్ట్ చేస్తారనా?
ఇదిగో ఇదిగో ఈ పిచ్చి కూతలు కూసే నీకు గుండె నొప్పి వచ్చేలా చేసుకున్నావు. నన్ను విసిగించకుండా ఫోన్ పెట్టాయి, లేదంటే నీకు మళ్ళీ హార్ట్ అటాక్ వస్తుంది. ఈసారి డైరెక్ట్గా టికెటే.
కొంప ముంచేసావు కదా జలగన్నా.